Hi friends, నేను మీ వల్లిని. కమ్మని మరియు ఆరోగ్యకరమైన అటుకుల పాయసం టేస్ట్ అదిరిపోతుంది. డెలిషియస్ అటుకుల పాయసం పది నిమిషాల్లోనే ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఒక అర లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుని రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకుని ఒక సైడ్కి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని రెండు చెంచాల నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని దోరగా వేయించుకోవాలి. ముందుగా బాదంని వేసుకుని నెక్స్ట్ నల్ల ద్రాక్ష, ఆ వెంటనే కిస్మిస్ వేయించుకుని ఏమాత్రం మాడకుండా వేయించుకోవాలి. ఫైనల్గా జీడిపప్పు కూడా వేసేసుకుని మరి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా తీసేంత వరకు కలుపుతూనే వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసుకుని అదే గిన్నెలోకి ఒక కప్పు అటుకులను వేసుకుని క్రిస్పీగా అయినంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా పట్టుకుంటే పౌడర్ అయిపోయేటట్లుగా ఉండాలి అటుకులు. ఇప్పుడు అటుకుల్లోకి పాలను వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని అటుకులు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అటుకులు ఉడకడానికి ఏమంత సమయం పట్టదు, చాలా త్వరగానే కుక్ అయిపోతాయి. చూడండి, పట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోవాలి. వీటిని ఒక సైడ్కి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మరొక గిన్నె పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో సేమ్ కప్పుతో హాఫ్ కప్పు బెల్లం వేసుకుని ఇలా రెండు పొంగులు వచ్చేంత వరకు బెల్లాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు బెల్లం పానకాన్ని ఇలా స్ట్రెయిన్ చేసుకుని నలకలు గడ్డి పరకలు లాంటివి ఏమీ లేకుండా ఉండడం కోసం స్ట్రెయిన్ చేసుకోవాలి. అలాగే రెండు మూడు దంచిన ఇలాచి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని టేస్టీ అండ్ హెల్దీ అటుకుల పాయసం తినడానికి రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఉద్దరాజు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నచ్చిందా అటుకుల పాయసం? Thank you for watching.